Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకోసమే ఈ గొప్ప శుభవార్త తీసుకొచ్చాను, వద్దనకుండా తప్పకుండా విను బిడ్డ. నువ్వు ఎగిరి గంతేసే ఒక మంచి శుభవార్త నీకోసమే తీసుకొచ్చానమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నీ మనసులో ఉన్న బాధ, అలాగే నీవు పడుతున్న కష్టం అంతా కూడా నీ మనసులోనే నింపుకొని దిగమింగుకొని తలుచుకొని తలుచుకొని తట్టుకోలేనంత బాధపడుతున్నావు. నీ మనసు గాయమై రణమై పుండైపోయింది. ఇదంతా ఎందుకు? నీ మనసుని ఇంతలా ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు చెప్పు. ఏదైనా బాధ ఉంటే బయటకు అనేసినప్పుడు ఆ బాధ అనేది ఎంతో కొంత వరకు తగ్గుతుంది కదా. నీ వాళ్లకు చెప్పుకున్నప్పుడు ఆ కష్టం అనేది తీరుతుంది కదా. అప్పుడు నీ మనసు కొంచెం తేలిక పడినప్పుడు నువ్వు చేసే పని సులువుగా ఉంటుంది. నీకు కొత్త కొత్త ఆలోచనలు వచ్చి నువ్వు ఉన్న సమస్యల నుంచి బయటపడేందుకు పరిష్కారం నీకు దొరుకుతుంది. అలా కాకుండా నీ మనసులో బాధ అలాగే పెట్టుకుంటే నష్టం నీకే కదా. ఎందుకు అలా చేస్తున్నావు చెప్పు. ఏదైనా సరే ప్రతిసారి ప్రతి గురువారం కూడా ఈ సాయితో పంచుకుంటూ ఉంటావు. ఈసారి నాతో కూడా పంచుకోలేనంత బాధ ఏముంది నీకు? ఒక్కటి గుర్తుంచుకో తల్లి, ఎప్పుడు కూడా ఏది కూడా శాశ్వతం కాదు. నువ్వు పడుతున్న కష్టాలు నీకు మాత్రం కొత్త అనిపించవచ్చు, కానీ అందరూ వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏదో ఒక విధంగా కష్టాలు పడుతూనే ఉన్నారు. వాళ్ళకు తగ్గ బాధలు అనేవి అనుభవిస్తూనే ఉన్నారు. కాబట్టి కష్టం అనేది ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. సంతోషం అనేది కూడా శాశ్వతంగా ఉండదు. భగవంతుడు ఏదైతే ఇస్తాడో దానిని అందుకుంటూ సరిసమానంగా సరిచూసుకుంటూ వెళ్తూ ఉండాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, అలాగే ఆనందం సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతే జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా ఉండదు. సంతోషం ఇచ్చినప్పుడు పొంగిపోయి ఆనందంతో ఉండేటప్పుడు ఆ కష్టం సమయంలో నువ్వు దాన్ని తట్టుకోలేకపోతున్నావు. అప్పుడు కూడా తట్టుకునే ఒక పక్వాన్ని నువ్వు పెంచుకోవాలి. ఎందువల్లంటే ఏదైనా సరే కాలం కానీ ఈ విధి కానీ భగవంతుడు కానీ ఏదైతే నీకు ఇస్తాడో అది నువ్వు పరిపూర్ణంగా స్వీకరించి దాన్ని మన పక్వంతో ఎదుర్కొనటమే సరైన జీవితం. అదే భగవంతుడు నీకు ఇచ్చిన ఒక సామర్థ్యం. ఆ సామర్థ్యాన్ని వదిలేసి నువ్వు ఎంతసేపటికి కష్టాలు కష్టాలు అనుకుంటే ఏం లాభం చెప్పు. ఆ కష్టాల నుంచే బయటపడే మార్గం కూడా నీ చేతుల్లోనే ఉంది. అది కూడా నీకు తగ్గ సామర్థ్యంతోనే కదా ఇచ్చాడు. కానీ దానివైపు మొగ్గు చూపకుండా నేను మాత్రమే బాధలు పడుతున్నానని నువ్వు ఎంతగానో విలవల్లాడిపోతే ఎలాంటి ప్రయోజనమూ లేదు. ఎప్పుడు కూడా నేను చెప్పే మాట, నీకు ఓపికతో ఉండు, నమ్మకంగా ఉండు, అలాగే ప్రయత్నించుతూ ఉండు. ఏదైనా సరే గట్టిగా నమ్మినప్పుడు అది నీకు సొంతమవుతుంది. అది చెడైనా సరే మంచైనా సరే. అలా కాకుండా నువ్వు కష్టాన్ని మాత్రం కష్టంగా చూసి సుఖాన్ని మాత్రం అనుభవిస్తానంటే ఈ జీవితం కుదరదమ్మా. అన్నీ సమపాల్లో ఉంటుంది. నువ్వు పడుతున్న బాధ నీ వరకే అనుకుంటున్నావా? నీ వాళ్ళకు కూడా కష్టాన్ని ఇస్తుంది. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటారని నీ మనసులో బాధ అలాగే పెట్టుకుని ఉంటే ఎలా చెప్పు? బయటపెట్టి దానికి తగ్గ పరిష్కారాన్ని వెతుక్కుని ముందుకెళ్తూ ఉండు. ఇక నీకున్న అతి పెద్ద కష్టం ధన కష్టమే కదా. ఆ ధన కష్టం కూడా ఎప్పుడూ శాశ్వతం కాదు. ఎందువల్లంటే డబ్బు అనేది కూడా వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. నువ్వు సంపాదించే సంపాదన బట్టి నీ యొక్క మొత్తం అనేది ఉంటుంది కదా. కానీ అవసరాలనేవి ఎప్పుడు కూడా చెప్పిరావు. ఆ అవసరాలకు తగ్గట్టు నువ్వు అప్పు చేసినప్పుడు వాటికి తీర్చుకునే ఒక పక్వాన్ని అలాగే సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఎలా త్వరగా అప్పుని తీర్చాలి, ఎలా ఈ అప్పు బాధ నుంచి బయటపడాలి అనే ఒక నేర్పరితనం కూడా నువ్వు తెలుసుకొని ఉండాలి. అలా కాకుండా అయ్యో నాకు ధన కష్టం వచ్చింది అనుకుంటూ ఉంటే ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిలో మంచి ప్రయత్నం అనేది ఉండాలి. నీకు తగ్గ కృషి కంటే 200% ఎక్కువ కృషి చేయాలి. అప్పుడే కదా పరిపూర్ణ ఫలితం అనేది వస్తుంది. సాయి సాయి అన్నప్పుడు నేను తప్పకుండా నీకు అండగా ఉంటాను. కానీ నువ్వు ప్రయత్నించందే ఈ సాయి కూడా ఏం చేస్తాడు? ఎప్పుడు కూడా ప్రయత్నించందే, కృషి చేయందే ఏదీ రాదు. అది ఎవరికైనా సరే. ఒక పక్షి కూడా తన పిల్లలకి ఆహారం పెట్టాలంటే పగలంతా తిరిగి తిరిగి అది తిని తర్వాత దాని పిల్లలకి తీసుకొచ్చి పెడుతుంది. అంటే అది ఊరికే కూర్చుంటే వస్తుందా? కష్టపడితేనే ఆ పిల్లలకి ఆహారం తెచ్చిపెట్టగలదు. అలాగే నువ్వు కూడా కష్టపడితేనే కదా నువ్వు సంతోషాన్ని వెతుక్కోగలవు. నీకు కావలసిన ఆడంబరాలకి అన్నిటికీ నీ దగ్గర సరైన మొత్తం లేకపోవచ్చు, కానీ వాటిని సంపాదించే ప్రయత్నం చేయాలి కదా. ఆ ప్రయత్నంలో భాగంగా నీకు ఎదురయ్యే ఈ ఎదురు దెబ్బలే నీకు కష్టాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి అవన్నీ జీవితంలో సహజమే. పరిస్థితిని చూసి ఏడవటం పరిష్కారం ఎప్పుడూ కాదు. మీరు ఏడుపుతో సమయాన్ని వృధా చేస్తున్నావు తల్లి. దానివల్ల నీకు రాబోయే కోరిక, శుభవార్త, నీకు రాబోయే శుభం, అదృష్టం అంతా ఆలస్యమవుతుంది. నువ్వు సొంతంగా పరిష్కారం కనుగొనలేకపోతే భగవంతుణ్ణి ప్రార్థించు. అన్నిటికీ ఆయన దగ్గర పరిష్కారం ఉంటుంది కదా. కాబట్టి ఏడుపు ఆపు, భగవంతుని ప్రార్థిస్తూ ఉండు. ఈ సాయిని నమ్ముకున్నప్పుడు నేను నీకు అండగా ఉన్నాను కదా. ఎన్నో కష్ట సమయాలలో నేను ఆదుకుని ఉన్నాను కదా. అలాంటప్పుడు ఎందుకు ఒక్కసారిగా నీకు నమ్మకం అనేది దూరం అవుతుంది? నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు బిడ్డ. ఆలస్యం అవుతుందే కానీ ఖచ్చితంగా నేను చేసే తీరుతాను. ఎప్పుడు కూడా నేను నా మాట పైన కట్టుబడి ఉంటాను. నేను చెప్పింది నీ కుటుంబ అవసరాల గురించి నాకు తెలుసు. నేను ఇప్పటికే నీ కోసం ఎంతగానో మంచి విషయాలని, మంచిని నీకు అందించాను, అదృష్టాన్ని కూడా అందించాను. కానీ దాన్ని నువ్వు సరిగ్గా వినియోగించక నీకు ఉన్న ఇప్పుడు కష్టాలు పాలయ్యావు. కాబట్టి నీ సద్వినియోగం కూడా నీ జీవితాన్ని మీద ఆధారపడి ఉంటుంది.
బాబా నాకు ఇదంతా ఏం తెలుసు బాబా, అన్నీ నువ్వు చూసుకోవచ్చు కదా అనుకుంటావేమో. అది నిజమేలే, నీకు సాధ్యం కానిది ఈ సాయికి సాధ్యమవుతుంది. నేను దాన్ని పూర్తి చేస్తాను. నా భక్తుని నేను ఎప్పటికీ పతనం కానివ్వను కదా. నా రెండు చేతులతో చాచి నా భక్తున్నైనా నా బిడ్డనైనా ఆదుకుంటాను. నేను ఎప్పుడూ చెప్పేలాగే కాదు, ఇక అతి త్వరలో నీకు గొప్ప శుభవార్త వినబోతున్నావు. ఇక ఆలస్యం చేయకుండా నీ మనసులో బాధంతా తుడిచిపెట్టేసి ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా ఉండేటప్పుడు నీ జీవితంలో మంచి నిర్ణయం తీసుకోవటానికి ఎక్కువ ఆలోచనలు, సరైన నిర్ణయం తీసుకోవటానికి మంచి ఆలోచనలు అనేవి నీకు వస్తాయి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు బిడ్డ. ఎవరైనా సరే నిన్ను విడిచిపెడితే నువ్వు బాధపడకు. నిన్ను విడిచిపెట్టిన వాళ్ళని నువ్వు కూడా వదిలేసేయి. నీ తప్పేమీ లేకుండా ఎదుటి వారు నిన్ను విడిచిపెట్టినప్పుడు వాళ్ళు బలహీనులు. వాళ్ళ మీదే ఆధారపడ్డావనుకో నువ్వు కూడా బలహీనులు అవుతావు. కాబట్టి అందరూ భగవంతుని బిడ్డలు అని మర్చిపోతారు. స్వార్థం అనేది ఉండకుండా ఎవరైతే దేవుణ్ణి స్మరించుకుంటూ గురువుని ఎప్పుడు కూడా వదలకుండా ఉంటారో తప్పకుండా వాళ్ళకి ఈ సాయి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా వాళ్ళని కాపాడుకుంటూనే ఉంటాను. నన్ను మొక్కినా మొక్కకపోయినా, నన్ను వేడుకున్నా, వాళ్ళ ప్రార్థనలు నాకు చెప్పకపోయినా, నా మీద మనసులో పరిపూర్ణ భక్తి నమ్మకం అనేది ఉన్నప్పుడు వాళ్ళ వెంట నేను ఉంటాను. నా వెంట ఎవరు పరిగెత్తకపోయినా నా పరిపూర్ణ భక్తులు అని నేను నమ్మాను అంటే వాళ్ళ వెనకనే నేను ఉంటాను. వాళ్ళ కష్టం నా కష్టంగా ఉంటుంది, వాళ్ళ బాధ నా బాధగా నేను మార్చుకుంటాను. కాబట్టి ఈ సాయి మీద నమ్మకం ఉంచండి అని మాత్రమే నేను చెబుతున్నాను. నిన్ను నేను పూజలు చేయమనో వ్రతాలు చేయమనో నాకు గొప్ప గొప్ప ప్రసాదాలు పెట్టమని అడిగానా? ఎప్పుడైనా సరే నా కోసం ఖర్చు చేయకుండా నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం ఖర్చు చేసుకున్నప్పుడు నేను సంతోషపడతాను. సదా ఈ సాయి స్మరణతో నన్ను నమ్మి శ్రద్ధ భక్తులతో ఉంటే చాలు. అదే నేను నా భక్తుల దగ్గర నుంచి ఆశించేది. అర్థమైంది కదా? ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ సాయి నీ వెంట ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది.